ఏంది మరి మీకు ఎలా అనిపిస్తుంది ప్రభుత్వ పరిపాలన?
ఏముందో రైతుకి అనేది ఏం రూపాయి ఉపయోగం లేదు. 199% కూడా ఏం పని చేయలేదు అసలు రైతుకి.
రైతులుగా
అసలు ఏం చేయాలి, ఏం చేసాడు పలాందని చెప్పను. మీకు తెలుగుతాయిందబ్బా, మేము చెబుతాం కాదు, మీకు కూడా తెలుసు. రైతు భరోసాలో పోయాం, మొన్న ఒక రోజు వడ్డీ వచ్చిందన్నారు, ఇవాళ పోతే వడ్లు రావన్నారు. వాళ్ళు ఏం చేసేది ఇదివరగా జగన్ ప్రభుత్వంలో ఏది కావాలంటే వాళ్ళు రైతు భరోసాలో ఇచ్చారు. వీలేదని ప్రతి వస్తువు కూడా
ఆర్బీకే కేంద్రాల్లోనా, రైతు భరోసా కేంద్రాల్లో మీరు చెప్పేది?
రైతు భరోసాలు అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు ఏ ఎవడు ఇట్లా ఆడ పలకరించేవాడే లేడు పోయినా కానీ. అది సంగతి.
ఉండట్లేదా ఏంది వాళ్ళ ఆఫీస్లో?
ఆఫీసులో మనుషులు ఉన్నారు, ఆడ సరుకు లేని వాళ్ళు ఏం ఇస్తారు? నువ్వు సరుకు ఇవ్వాలి కదమ్మా, ఏ వస్తువు అయినా రైతు ఇచ్చేది అమ్మించేది అందియాలి కదా. అందినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఉందా పోయి అడిగాము, రాదు బాబాయ్ రావు అన్నారు.
అంటే లేక ఇవ్వట్లేదా, ఉన్నా ఇవ్వట్లేదా?
సరుకు లేదు, లేని వాళ్ళు ఏం ఇస్తారో, రాలేదు బాబాయ్ రాదు అన్నారు వాళ్ళు. అది
ఇంకా అన్నదాత సుఖీభవ అనేది డబ్బులు ఇస్తామని చెప్పన్నారు, అది అలా పోస్ట్పోన్ చేసుకుంటానే వస్తున్నారు. ఏమనుకుంటున్నారు రైతులు మరి?
అసలు అనుకునేది ఏముంది, వాళ్ళు ఇచ్చినప్పుడు ఇచ్చాడు అనుకోవడమే. ఇప్పుడు ఇంతకుముందు కూడా చంద్రబాబు ఎప్పుడు అనుకుంది చేయాలా, ఆయన చేసేదే చేస్తాడు. ఇవాళ చెప్పింది ఏనాడు చేశాడో చెప్పమనండి, నీకు తెలిసిన వారు చెప్పు.
పథకాలు ఏమైనా వచ్చినాయా నీకు సూపర్ 6లో?
నాకేమీ రావు, అసలు ఏమీ రావు దాంట్లో విషయం.
తల్లికి వందనం కూడా రాదా?
తల్లి వందనం కూడా మా పడదలేము.
మనవాళ్ళు మనవరాలకు వస్తాయిగా?
లేదు, మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, రావు అసలు రావు.
రావు. ఓకే.
మళ్ళీ ఎందుకు వాటి గురించి అంటావు, రాని గురించి.
ఫ్రీ గ్యాస్ బండ్లు కూడా రావా?
ఫీజు బండ్లు కూడా ఒకటి పడింది, 800 పడ్డాయి, 800 830 పడ్డాయి అప్పుడు అంతే.
ఎంత పడ్డాయి?
ఇప్పుడు పడ్డాయో పడలేదో తెలియదు. ఇప్పుడు ఏ పూజ చేసుకొని 4 నెలలు అవుతుంది, 3 నెలలు
ఓకే. సూపర్ 6 మొత్తం అమలు అయిపోయినాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, మీకేం రాలేదా మరి?
రాలేదండి నేలకు వస్తున్నాడు, ఇంకేం చెబుతాం. రాలేదని చెబితే నేలకు వస్తున్నాడు చెప్పాడు టీవీలో వార్తల్లోనే.
నాలుగు కోస్తానని చెప్పలేదులే, నాలుగు మందం అన్నారు.
నేలకు మంది వల్ల వార్తలు ఆ రోజు నేను నేల రాలేదంటే నేల కోస్తాను అన్నాడు, నేల కోసేయండి అన్నాడు.
ఓకే.
దానికి మనం ఏమంటాం, రేపు పొద్దున్న ఇవాళ నీకు చెప్పారు, రేపు వచ్చి కొత్తాడేమో.
సరే, రేపు ఇంటింటికి వస్తున్నారంట కదా ఎమ్మెల్యేలు, ఏందంటావు మరి పరిస్థితి?
ఎమ్మెల్యే అయితే ఎవరు నీ ఉన్నాడు నీకు వాళ్ళు కానీ చెబుతావు, నాకు ఉన్నాడు నేను నాకు కానీ చెబుతావు అంతే.
అంటే గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఇలానే వచ్చారు, ఇలా ఇంటింటికి తిరిగితే ఏమైనా ప్లస్ అయిద్దా మైనస్ అయిద్దా?
మనేసి మర్చి మంచి వ్యక్తిని చూసుకుంటాం, మర్యాద పలకరించేవాడిని చూస్తాం, పోయినప్పుడు గౌరవించేవాడిని చూస్తాం. ఎవడైనా నువ్వైనా అడిగాను గౌరవించేవాడిని, వీడు మన పలకరిస్తాడు బాగుంటాడు, వాడి దగ్గరికి పోతాం కదా మనం. వీడు పోరాబాయ్ అన్నాడు, గేట్ బయట ఉండరా బాయ్ అన్నాడు, వాడి దగ్గర పోంగా పోతాం పోలేం కదా.
పోంగా.
అది ఎవడు మంచిగా చూస్తే వాడి దగ్గర పోతాం ఎవడైనా.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మొత్తం గుర్తు చేయడానికి వాళ్ళు కూడా ఇంటింటికి వస్తారంట, వాళ్ళు ఎలా ఉండిద్దంట పరిస్థితి?
ఇప్పుడు ఉండే పోతున్నాయి, ఇంకా రేపు వాళ్ళు ఏం ఇస్తారని నమ్మకం ఉందా? ఉండే కొన్ని పోతున్నాయి కదా, తీసేసాడు కదా.
ఈ పెన్షన్లా?
పింఛన్లు ఏమో నాకు తెలియదు, పింఛన్ మనకు రాదు, మనకు తెలియదు. ఏరే ఏమైనా పథకాలు ఉండే మనకు ఎగిరిపోతుంది కదా.
ఓకే.
నేను జాయిన్ చేయని నేను చేయనని చెబుతున్నాడు, వార్తలు చెబుతున్నాడు కదా. వచ్చింది చూసుకోవడం రాని లేదు చేసేది.
సరే, నీ దృష్టిలో ఈయన పరిపాలన చూసావు ఇప్పుడు ఈ ఒక సంవత్సరం, గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసావు, ఏది బెస్ట్ అంటావు
ఎవరు మాకల్లా జగన్దే బాగుంది, రేట్లు మార్కెట్ కొద్దిగా నిలబడి ఉంది, రైతులు నిలబడి ఉంది.
రైతులకి?
మనం ఎంత ఆలోచిస్తాం కదా. చంద్రబాబు ఎక్కినా ఇప్పుడు ఎక్కినా రైతు డమ్ములోనే ఉండేది. ఇప్పుడే కాదు, ముందుగాట్ల కొనపోతే అదిరిపోయింది రేటు. ఇప్పుడు ముందుగాట 30 కిలోలు బియ్యం టిక్కి భీమిటి 30 కిలోలు వడ్డీటికి 1300 అంటారు. రేపు వడ్డీ వచ్చేది 1250. ఏదే 75 బస్తాలు, మేము 70 కిలోలు, 76 కిలోలు, 75 కిలోలు. ఇక అది మాకు జరిగేది, అది న్యాయం.
ఓకే.
అది
గతంలో అయితే బాగుందంటారు మీకు, గిట్టుబాటు ధర ఉంది, మొత్తం ఉన్నాయంటారు.
బాగానే ఉంది. గిట్టుబాటు ధర కూడా బాగానే ఉంది.
గతంలో రైతు భరోసా పడ్డాయా మరి మీకు?
గతంలో పడ్డాయి.
5 ఏళ్ళు పడ్డాయా?
5 ఏళ్ళు 3 ఏళ్ళు వచ్చింది, ఎన్ని ఏళ్ళు వచ్చింది గుర్తు ఐడియాలు ఉంటుంది కదా, వచ్చింది అది. మరి రాలేదని ఎందుకంటే ఇప్పుడు అసలు ఏం వచ్చేది లేదు.
ఓకే.
ఇవే ఈ మందులు కూడా వాళ్ళ ఇష్టం, కొట్టుకాడికి పోతే వాళ్ళ ఇష్టమైన రేటు తీసుకోవటమే.
ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళారు, పొగాకు రైతుల దగ్గరకు పోయారు, ఇలా చాలా చోటుకు వెళ్తున్నారు కదా, అలా రావడం తప్ప?
తప్పెట్టండి, అభిమానం మీద వస్తారమ్మా. మనిషి పోతుంటే వాడు మంచిగా చూసాడు, ఎవడి దగ్గరికైనా వెళ్తాం మనం. మంచిగా చూడడం పోంగ ఎవడి దగ్గరికి పోతామా?
ఓకే.
ఇప్పుడు గౌరవిస్తే ఎగర పోతాం, గౌరవం అయిపోయారు ఏం ఎగర వచ్చింది రాబాయ్ అంటాం. అది లెక్క అంతే. ఎవడు మంచిగా చూసినా వాడు ఎగర పోతాం, అభిమానం ఉండిద్ది.
అంటే వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కూటమి ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది మా పర్యటనలకి, మేము వెళ్తే ఏంటి తప్పు అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
ఇక్కడ ఎందుకో ఆడికి పోయినా అని వాళ్ళు పలకరించేవాడు కూడా లేదు. ఇప్పుడు ఎక్కడికైనా పోయి మనం పోయామనుకో, ఏరే మనుషులు నాయకుడు ఇలా తెలుగుదేశం అబ్బాయి ఇచ్చాడు అనుకో, వాడికే పని అవుతుంది. ఆడికి పోయినా ఏరే పార్టీ ఎత్తమంది మన ఆడ పని కావట్లా, పనులు చేస్తున్నారు.
అంటే పార్టీలు అయితేనే పనులు చేస్తున్నారు.
ఆడికి పోయినా లేక ఇడికి అయితే పోరాబా ఎన్ని రోజులు అంటే ఆడు పడకని పెట్టేస్తున్నారు. నీకు అది సంగతి.
సరే, ఇప్పుడు సచివాలయాలకి ఏమైనా వెళ్తున్నావు నువ్వు? సచివాలయాలకి ఏదో పని మీద?
పోయినప్పుడు వాళ్ళు బాగా చూస్తారు, ఎందుకంటే ఆ పిల్లలు ఇద్దరు పరిచయం అయిన వాళ్ళే కదా, బాగా చూస్తారు, ఉండదు చెబుతారు. రేవు రేవు రావు బాబాయ్ అన్నారు, మేలకొడుకున్నాయి అంతే.
వాలంటీర్లు లేరు కదా, ఏమైనా ఇబ్బందా?
వారి ఇల్లు ఉంటే ఏం జరిగేది తెలిసేది. వాడు ఇంటికి వచ్చి చెప్పేవాడు, వస్తువు ఏంటంటే పలానా వస్తువు ఉందో తెచ్చుకోండి అని, లేదా పలానా చాడ రాండి అని చెప్పాడు వారింటి. వీళ్ళు శవసాలు లేవు, ఇప్పుడు ఇదివరకు ఫోన్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా చేయట్లే, మా ఊరికే సరిపోతుంది, మేము చేయడానికి కుదరదు అంటున్నారు. అది సంగతి. సచివాలయం వాళ్ళు కూడా మనుషులు తగ్గించేశారు కదా, అది సంగతి.
ఓకే. రేషన్ బియ్యానికి బండ్లు తీసేశారు కదా, దానిపై ఏంది మరి స్పందన?
పోయి తెచ్చుకున్నాం. ఇప్పుడు వాచ్మెన్ వాళ్ళు అటు ఇచ్చినప్పుడు పోయి తెచ్చుకోవాలి. రేషన్ వాడు ఆటో 3 మాటలు వచ్చింది, ఏదో టైంలో ఇచ్చిపోతాడు. ఇప్పుడు ఏదో అక్కడికి పోయి తెచ్చుకోవటం కదా, పాలైనాడు పోయినాడు.
ఏది నచ్చింది మరి నీకు?
అదే నచ్చింది. ఇంటికి వచ్చి ఎవడన్నా ఇంటికి వచ్చి అన్నం పెట్టడం చూస్తాను, బజారు లాక్పోయి చూస్తావా? అది సంగతి.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే బజార్లో ఎప్పుడో పెడుతున్నారు, ఇళ్ళ కాడ ఉండట్లేదు, మేము ఆ టయానికి ఒకసారి వస్తుంది బండి అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు బండిదారు ఒకసారి వస్తుందా? అది తప్పు మాట. ఎప్పుడు వచ్చినా 3 మాటలు తిరిగింది. మా బజారికి 3 మాటలు 4 మాటలు వచ్చింది. 3 15వ తారీఖు ప్రతిసారి మళ్ళీ పోతాడు వస్తానే ఉంటాడు. మళ్ళీ వాళ్ళు తప్పు అనమాట.
బియ్యం ఇస్తున్నారా, డబ్బులు ఇస్తున్నారా?
బియ్యం వేస్తున్నారు.
బియ్యమేనా?
ఏడ మోసం జరగాలంటే ఏడైనా జరిగింది. చేసేవాడు అంటే ఏడైనా ఉండిద్ది అనుకో. ఇప్పుడు ఆడు పెట్టారు, ఆడు బియ్యం అమ్ముకోవట్లేదా? ఇప్పుడు ఆడు పెట్టాడు, బియ్యం అమ్ముకోవట్లేదా? నీకు నాకు తెలియదు కదా, వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
అది బియ్యం 3-4 మాట్లాడుతున్నారు, అది కరెక్టే, అది తప్పు కాదు.
ఓకే.
పొలం పోయినా ఏది పోయినా ఏ రేత్రి 8ంటికి కూడా వస్తాడు. ఎందుకంటే పొలం పోతున్నారంటే 8ంటికి కూడా వచ్చి ఇచ్చిపోతాడు, వచ్చి ఇచ్చిపోతాడు.
రోజు ఎన్నింటికి? 8ంటికా? ఓకే.
ఇప్పుడు ఏముంది, ఆడికి పోయినా టైంకి పోయి తెచ్చుకోవాలి. 15 రోజులు అన్నాడు, 15 రోజులు తెచ్చుకోవడం ఆడికి పోయి.
15 రోజులు ఇచ్చారు మరి పోయిన నెల?
ఇచ్చాడు. మళ్ళీ లేదని వాళ్ళంట కట్టేయాలి, కట్టే ఇచ్చాడు.
లేకపోతే కట్టేశారా 5-10 రోజులకి? 15 రోజులు ఇచ్చారు. అంటే ముసలి వాళ్ళు కూడా ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇస్తామన్నారు, వాళ్ళకి ఏమైనా ఇచ్చారు మరి?
కొంతమందికి ఇచ్చారులే, మళ్ళీ ఎందుకంటే కొంతమందికి వచ్చి ఇచ్చారు, ఇచ్చారులే.
ఇచ్చారా?
ఏలు ముద్దలో రుచమే తెచ్చిస్తారులే, ఇచ్చారు.
ఓకే, మొత్తం ఎన్ని మార్కులు వేయచ్చు అంటావు? నీ దృష్టిలో పాస్ మార్కులు పడ్డాయా ఈ ప్రభుత్వానికి?
ఈ వ్యవస్థ నా ఇష్యూ నేను అంటే వేడే కాదు, ఈ చంద్రబాబు ఎప్పుడు ఉన్నా కానీ చెప్పేదోటి చేసేదోటి ఇది ఒకటే తెలుసు నాకు. నాకు చదువు లేదు చెప్పాలంటే అంతే.
శ్రీనివాసరెడ్డి.
ఏం చేస్తూ ఉంటారు?
పొలం పని.
పొలం పని చేస్తూ ఉంటారు. కౌలా లేకపోతే సొంతంగా ఉందా?
కౌలే.
కౌలే ఉంది. వీళ్ళు అన్నదాత సుఖీభవ అని చెప్పి డబ్బులు వేస్తామని చెప్పి అన్నారు కదా రైతులకి, ఎవరైతే పంటలు చేసుకుంటారో దానికి కౌలు రైతులు కూడా ఉందా అర్హత, లేకపోతే ఏంటి మరి అది?
పల్ల ఇంకా కౌలి కూడా పల్ల.
డబ్బులు పడలేదు కదా, రైతులు ఏమనుకుంటున్నారు?
వాళ్ళు ఎట్ట మందేముందో ఉంటే పడితే వస్తాను అన్నారు. పల్ల
పడలేదు. ఏమైనా పథకాలు వచ్చినాయా మీకు? సూపర్ 6 పథకాలు అమలు చేసామని చెప్పి అంటున్నారుగా, ఏం రాలేదా?
మాకు రాల. రాల.
చదువుకునే పిల్లలు ఎవరు లేరా?
ఉన్నారు పిల్లలకి, ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ బిడ్డ. మాకు వాళ్ళ ఆ లెక్కల పక్కన నాకు తెలియదమ్మా.
ఎంత పడ్డాయి వాళ్ళకి డబ్బులు? ఓకే సరే, మొత్తం సంవత్సరం అయింది కదా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, మీకు మొత్తంగా మీకు సంతృప్తికరంగా ఉందా, అసంతృప్తిగా ఉందా?
ఆ పారపాలు బాగుంది, ఈ బార బాగల.
ఇది ఎందుకు బాగాలేదు, అది ఎందుకు బాగుంది?
ఇదంతా కంట్రోల్ పెడుతున్నారు. నాది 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 అని అంటారు. ఇప్పుడు నేనున్నాను అనుకో, నన్ను తలుచుకుంటారా అంటారు, నన్ను తలుచుకోరా అంటారు. వాళ్ళ ఫోన్తో అనుకో, వాళ్ళ నన్ను అనుకో, వాళ్ళని ఎరగొడతారు. అది
ఎవరు ఇరగ్గొడుతున్నారా ఇల్లు? మరి గతంలో వాళ్ళు ఇరగ్గొట్టలేదా?
వాళ్ళు ఏం లేదు, ఇక డబ్బులు ఇస్తారు పోతారు అంతే. ఇదివరకు ప్రభుత్వమే మంచిది.
మరి ఎందుకు ఓడిపోయినట్టు అంత మంచి ప్రభుత్వం?
ఈ డబ్బు పెట్టి కొన్నారు, ఏది కంప్యూటర్ చూడు, దాన్ని పెట్టి చేశారు.
ఈవీఎం ట్యాంపరింగ్ అంటావు. నిజంగానే జరిగిందా అది?
జరిగింది. నేను జగన్ వేసా, తెలుగుదేశం పడింది.
తెలుగుదేశం పడింది. చూసావా నువ్వు అది?
చూసా.
ఎక్కడ చూసావు?
ఏడే
అదే స్లిప్ తెలుగుదేశం వచ్చిందా? మరి ఆఫీసర్కి ఏం కంప్లైంట్ చేయలేదా నువ్వు?
ఏం చేస్తా, ఏం చేస్తా మనం ఏం చేస్తాం, అదేంటి నీకెందుకు అంటారు, నీకెందుకు మళ్ళీ కూర్చో అన్నారు. డబ్బులేం ఈడో తక్కువ ఇచ్చాడు, ఆడేమో ఎక్కిచ్చాడు. జగన్ 2000 జగన్, ఈడే 1000 రూపాయలే.
ఎంత ఇచ్చారు డబ్బులు? ఎవరు, టీడీపీ వాళ్ళ?
ఏం చేస్తా, డబ్బులు కొన్నారు, ఏం చేస్తా.
మొత్తం.
కంప్యూటర్ తేడా ఉందిలే, లేకపోతే గెలిచేవాడు కాదు.
సరే, ఫ్రీ బస్సులు వచ్చే నెల నుంచి పెడతా ఉంటున్నారు, పెడతారంటావా?
బెటర్ ఈడకి బెటర్, ఇటు బెటర్.
ఎందుకు
ఇటు బస్సులు లేవు, ఆటో ఇదివరకు ఉండేవి, తీసేసారు అవి సొంత బస్సులు.
బస్సులు అసలు సర్వీసులు లేవా మీ ఊరికి? ఎందుకు తీసేశారు? సిటీ బస్సులు టైపు. ఓకే.
ఆటోలు బస్సు అనుకో 15 రూపాయలతో పోవచ్చు.
సరే, మీరు కౌలు రైతు అని చెప్పి అంటున్నారు, గిట్టుబాటు ధరలు ఏమైనా ఉంటున్నాయా మీకు?
నీకు గిట్టుబాటు లేదు, ఏం లేదు.
మరి గతంలో ఉందా గిట్టుబాటు?
ఇదివరకు బాగుంది.
ఇదివరకు ఎంత ఉండేది?
2000, 2100, 2200 అట్లా ఉండేది.
ఏం పండిస్తారు మీరు?
వర్రి, పెసర, మిను.
ఓకే, ఇప్పుడు లేవా మరి రేట్లు? ఇప్పుడు ఎలా పడిపోయినాయి ఇవి?
ఏమంటే ఇప్పుడు 7,000 6,500 అంట మినువులు. ఇదివరకు 7,000 8,000 ఉన్నాయి, 10,000 కూడా ఉన్నాయి ఇదివరకే. ఇప్పుడేం తగ్గించారు.
ఎందుకు పడిపోతున్నాయి ఈ రేట్లు అసలు?
ఈ పైనుంచి రాసలేదంట ప్రభుత్వం. ఏం చేస్తా రాందే
ఓకే, మొత్తంగా అయితే ఈ ప్రభుత్వ పరిపాలన బాగాలేదంటావు, జగన్ది బాగుందంటావు.
బాగల
మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందా మరి?
వచ్చింది అనుకున్నాం మేము.
మోసం చేయకుంటే వస్తాడు, మోసం చేస్తే రాడు. అది.
ఓకే, అంటే 11 సీట్లకు పడిపోయాడు కదా, 11 సీట్ల నుంచి మళ్ళీ అధికారం వచ్చేదాకా లెగుస్తాడు అంటావా?
వస్తాడు. ఏది కంప్యూటర్ తేడా లేకుండా ఉంటే వస్తాడు. అది వాడు మోడీ ఉన్నాడు, మోడీ ఉన్నాడు, వాడు మూలంగా కంప్యూటర్ చేసేసారు. అదేమంటే నీకెందుకంటారా అది.
ఓకే, మొత్తంగా దీనికైతే ఎన్ని మార్కులు వేస్తావు 100కి ఈ ప్రభుత్వానికైతే?
దీనికి ఏమీ లేదు ఇక.
సున్నానా అయింది?
సున్నా.
ఎందుకు?
ఈ ప్రభుత్వం మా బాగల.
ఏం చేయలేదా నీకు అసలు?
మాకేం చేయాల.
రోడ్లు వేయలేదా?
రోడ్లు వేసా, ఏం వేసాడు జగన్ వేసిన ఇవన్నీ.
జగన్ వేసాడా రోడ్లు మీ ఊరికి? ఓకే.
గుంటలు పడ్డాయి, తారు రోడ్డు వేసాడు ఇక అంతే. ఏది మాసికలు పూసాడు ప్రభుత్వం. ఇవరకు ఎట్టేసాడు జగన్ బాగా చేస్తే అంతే. జగన్ మంచోడు కదా అంటారు. వాళ్ళు సీట్లు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్, ఓకే.
ఆడెంత, ఆడు పిశాచ ఎంత.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నచ్చట్లేదు మీకు?
నేను ఇది కంప్యూటర్ తేడా ఉంది, మన నొక్కేదంటావు, అందుకని గెలిచాడు, లేదా గెలిచేవాడు కదా.
ఎవరు, పవన్ కళ్యాణా?
ఎవరైనా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా ఎవడైనా సరే కంప్యూటర్ తేడా ఉంది అది.
సరే, పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి గెలిచారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఏమైనా చేస్తున్నారు పనులు బాగానే చేస్తున్నారా లేదా?
ఏం చేస్తున్నాడు, ఏమొస్తాడు, ఏం లేదు.
పవన్ కళ్యాణ్ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారా?
అంతే.
అంతేనా?
చంద్రబాబు మోడీ ఉన్నాడు, మోడీ వాళ్ళ మూలం ఓడిపోయాడు, లేకపోతే గెలిచాడు.
పవన్ కళ్యాణ్ ఒకవేళ నెక్స్ట్ కూటమి ప్రభుత్వంలో కాకుండా బయటకు వచ్చారు అనుకున్నా, అప్పుడు ఎవరు గెలుస్తారు? జగన్ గెలుస్తారా లేకపోతే టీడీపీ?
జగనే గెలుస్తాడు.
పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేకపోతే?
పవన్ కళ్యాణ్ రాడు. జనంలో మార్పు వచ్చింది.
అంటే ఏ పార్టీకి రాని విధంగా 21 సీట్లలో పోటీ చేస్తే 21 సీట్లు వచ్చినాయి కదా పవన్ కళ్యాణ్కి. మరి ఆయన సపరేట్గా వచ్చి నించుంటే ఆయన గెలిచే అవకాశం లేదా?
లేదు.
ఎందుకు?
ఈ కంప్యూటర్ తేడా ఉంది అది.
కంప్యూటర్ తేడా అదొక్కటే చెప్తున్నావు నువ్వు ఇందాక నుంచి.
ఎవరైనా అంతే, చంద్రబాబు అయినా అంతే, ఎవడైనా అంతే.
అంటే కంప్యూటర్ తేడా ఎవరు చేస్తున్నారు? చంద్రబాబు చేస్తున్నారా లేకపోతే పవన్ కళ్యాణ్ చేస్తున్నారా?
మోడీ.
మోడీ చేస్తున్నారా? అంటే మోడీతో ఎవరు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారా ఇంక పైకి?
అంతే అంతే.